హలో అండి, welcome to my channel. నేనైతే ఇంట్లోకి ఒక మంచి అందమైన బొమ్మలు అయితే తెప్పించాను. ఎందుకంటే ఇంటి డెకరేషన్ కోసం అనమాట. నేను గోడకి ప్లాస్టిక్వి ప్లేట్ల టైప్లో ఉంటాయండి, అవి నేను meeshoలోనే తీసుకున్నాను. వాటి మీద ఇవి పెట్టాలని చెప్పి బెడ్రూమ్లో అవి అయితే అంటించాను అనమాట. అందుకని ఈ బొమ్మలు అయితే తీసుకున్నాను. ఈ బొమ్మలు వచ్చి చూసారు కదా, అక్కడ లవ్ అని ఉంది. ఆ ప్లేట్ మీద అమ్మాయి అబ్బాయిని పెట్టుకొని అదొక డెకరేషన్ అనమాట. నేనైతే అది జారిపోతుందని ఏం చేశానంటే ఆ ప్లేట్ మీద ఫెవికాల్, అదే ఫెవిక్విక్ ఉంటుంది కదా, అది వేసేసి ఆ బేబీస్ని ఇద్దరిని అంటించేసాను. ఆ ప్లేట్ మీద అంటించేసి డెకరేషన్ అయితే చేశాను. చూసారు కదా ఎంత బాగుందో, అసలు చాలా క్యూట్గా చాలా అందంగా ఉందన్నమాట. ఇంట్లో ఇలా పెట్టుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి.